Welcome back to Godarolla Vantalu. ఈరోజు పిల్లలందరికీ ఇష్టమైన జీడిపప్పు చికెన్ పకోడీ చేసి చూపించబోతున్నాను. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అండి. మీరు కావాలంటే బోన్తో కూడా తీసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కసూరి మేతి, టేస్టింగ్ సాల్ట్ ఇవి కూడా దానిలో వేసి మిక్స్ చేసుకోవాలి. బయట టేస్టింగ్ సాల్ట్ కంపల్సరీ వేస్తారండి. మీరు వద్దంటే టేస్టింగ్ సాల్ట్ కూడా మానేసి మిగతావన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి చికెన్లో. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోని ఒక ఎగ్ వేసుకోవాలి. ఒక 3-4 అవర్స్ ఫ్రిడ్జ్లో నానబెట్టుకోవాలండి. అప్పుడే చికెన్ బాగా వస్తుంది. ఫ్రిడ్జ్లోని 4 అవర్స్ నానబెట్టిన చికెన్ అండి ఇది. ఇప్పుడు దీంట్లోని సరిపడ్డ కార్న్ఫ్లోర్ని వేసి మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చికెన్కి జీడిపప్పు అద్దుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ మీద ఉందండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఆయిల్లో చికెన్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కదపకుండా అలాగే ఉంచేయాలండి. 2 మినిట్స్ అయిందండి. ఇప్పుడు చికెన్ని టర్న్ చేసుకుందాం. చికెన్ వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. చికెన్ వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను కలర్ యాడ్ చేయలేదు, మీకు కలర్ కావాలంటే మీరు వేసుకోవచ్చు. జీడిపప్పు చికెన్ పకోడీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.